ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివ సమారంభాం చెప్పండి. శంకరాచార్య మధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
తత్వవిదానంద పర్యంతాం
తత్వవిదానందపర్యంతాం
వందే గురు పరంపరాం.
వందే గురుపరంపరాం.
ఓం తత్సత్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనం ప్రశ్నోత్తరి విచారిస్తున్నాం. ఇందులో పదమూడవ శ్లోకం. విషాద్ విషం కిం
విషాద్విషం కిం
విషయా సమస్తా
విషయా సమస్తా
దుఃఖీ సదా కో
దుఃఖీ సదా కో
విషయానురాగీ
విషయానురాగి
ధన్యోస్తి కో
ధన్యోస్తి కో
యస్తు పరోపకారీ
యస్తు పరోపకారీ
కః పూజనీయః
కః పూజనీయః
శివతత్వనిష్ఠః.
శివతత్వనిష్ఠః.
ఇందులో నాలుగు ప్రశ్నలు ఉన్నాయి. దాంట్లో మొదటిది విషాద్ విషం, విషములలోకెల్లా గొప్పదైన విషం ఏది? దాన్ని నిన్న చూసినాం. విషములలోకెల్లా గొప్ప విషం ఏమిటది?
విషయాలు
విషయాలను కౌగలించుకొనుట. విషయాలను కౌగలించుకొనుట అంటే విషయాలను మేము పెట్టి పట్టుకుంటామని కాదు, మనస్సు ఆ విషయాలతో
పోయి పోయి
ఆ విషయాలతో తాదాత్మ్యము చెంది అది కావాలి, అది కావాలి, అది కావాలని నిరంతరము దానికోసమే ప్రయత్నము చేస్తుంటే అది విషం. విషము కంటే గొప్ప విషం. విషం ఒక్కసారే చంపుతుంది మనిషిని. విషము ఒక్కసారే చంపుతుంది.
ఎల్లకాలం
ఈ విషయాలు మనస్సులో నిలిచిపోయి అనేక జన్మలెత్తేదానికి కారణమైపోతుంది.
ఎల్లకాలం కారణమై
కాబట్టి ఆ విషయాలు విషము కంటే మరీ చాలా గొప్పవి. కాబట్టి ఇదే పెద్ద విషయం. తర్వాత రెండవది, దుఃఖీ సదాకో.
దుఃఖీ సదాకో
ఎప్పుడు దుఃఖాన్ని అనుభవించేవాడు ఎవడు? ఎందుకంటే దుఃఖము ఎట్లా వస్తుందో తెలిస్తే దుఃఖాన్ని ఎట్లా పోగొట్టుకోవాలనో తెలుసుకోవచ్చు, అంతే కదా.
తెలుస్తుంది.
ఇప్పుడు ఇది వారుగా తీసి నువ్వు కరెక్ట్గా కూర్చో మురుగేస్వామి, మధ్యలోకి పెట్టు.
స్వామి వెయిట్ వెయిట్
ఇది ఉందా కింద తాడు? తాడయ్యా అది కాదు,
వెయిట్
ఆడ పెట్టు మధ్యలో, పెట్టు. ఇప్పుడు కూర్చోపో. ముఖం కనిపించేట్లా కూర్చోవాలా, అది కూడా చిన్నపిల్లలకి చెప్పినట్లు చెప్పాలి మనం. దుఃఖము ఎట్లా వస్తుంది అనేది తెలుసుకుంటే దుఃఖం ఎట్లా పోగొట్టుకోవాలనో తెలుసుకోవచ్చు.
తెలుస్తుంది.
వాడికి నా నాలుక పైన కారం ఉంది, కారంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి వాడు కారం పోవాలంటే?
తీవ్రమేస్తుంది.
తీపి తింటే సరిపోయింది అంతే కదా. అంటే కారం ఉందని గుర్తిస్తే కదా వాడు ఇప్పుడు తీపి తింటాడు. వెంటనే తీపి తినడము, తీపి తింటే కారం పోతుంది అనేది మనకు తెలుస్తుంది కదా. కారం గుర్తిస్తే కదా వాడు దాంట్లో నుంచి తీపిని తినాలనిపిస్తుంది. కారమే బాగుంది అని అనుకుంటే వాడికి
ఈ పక్కర్ల.
దాంట్లోనే ఉంటాడు, దాంట్లోనే ఉంటాడు కదా.
అవును.
అది ఉదాహరణ వరకే తీసుకోవాలి మనం, ఉదాహరణ వరకే తీసుకోవాలి అంతేగాని ఉదాహరణ ఏమిటి, నాలుక కారంగా ఉంది, ఆ కారం తగ్గాలంటే నాకు కారంగా ఉందయ్యా అని అనిపించి అనిపిస్తే దానికి తీపి పెట్టుకుంటే కారం తగ్గుతుంది అని తెలుస్తుంది. అంతవరకే ఉదాహరణ. అది అది ఉదాహరణ చెప్పేటప్పుడు ఏంటంటే ఇక్కడ మనము దుఃఖంగా ఉంది అని అంటే ఆ దుఃఖం పోగొట్టుకోవడం ఎట్లా అనేది వస్తుంది. నేను దుఃఖంగా లేను అని అంటే
ఏం అవసరమే లేదు.
ఇప్పుడు ఏమంటే పెళ్లి చేసుకోవడం దుఃఖమా? పెళ్లి చేసుకోవడం దుఃఖమైతే ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడా?
అది దుఃఖమా సుఖమా అనేది చేసుకునేకే తెలుస్తుంది.
సరే, చేసుకున్న తర్వాత తెలిసిన నేను అడుగుతానేదేమి, చేసుకునే ముందు నేను అడుగుతున్నా,
చేసుకునే ముందు సుఖమేనే అనుకుంటారు.
అనుకుంటారని నువ్వు ఇప్పుడు అంటున్నావు. నీ నీ అనుభవం చెప్పు. నీ అనుభవంలో సుఖం అనుకుంటారని చేసుకుంటున్నావా? పెళ్లి చేసుకునే దానికి ముందు సుఖం అనుకుంటారని నేను చేసుకుంటానని పెళ్ళి అని అనుకున్నావా? ఎప్పుడెప్పుడు నాకు పెళ్ళి అవుతుందా స్వామి, ఎప్పుడెప్పుడు పెళ్ళి అవుతుందా, ఎప్పుడు పెళ్లి కూతురు దొరుకుతుందా అని కదా ఎతకుతారు. ఏమండి, మీరు ఉన్న విషయాలు కరెక్ట్గా మాట్లాడుకోవాలి. నేను అప్పుడే చెప్పా.
ఇప్పుడు ఇంకా జాస్తి అయిపోయింది. ఇప్పుడు ఇంకా జాస్తి అయిపోయింది కదా.
ఇప్పుడు అమ్మాయిలు నిశ్చింతగా ఉన్నారు. ముందైతే అమ్మాయిలు అబ్బాయిల కోసం వెతికేవాళ్ళు. ఇప్పుడు అమ్మాయిలు నిశ్చింతగా ఉండరు, అబ్బాయిలు అమ్మాయిల కోసం వెతకడం ప్రారంభిస్తున్నారు. ఎందుకు? అమ్మాయిలు తగ్గిపోయినారు, అబ్బాయిలు పెరిగిపోయినారు.
తగ్గిపోయినా.
ఎవరు చేసుకున్న పనే? వీళ్ళు చేసుకున్న పనే. ఎందుకు స్కానింగ్ తీసేది? అమ్మాయి అంటే అబార్షన్ చేయించేది.
వద్దు.
అమ్మాయిలంటే అంత లోకం అయిపోయిందా ఏంటిది? అందుకే ఇప్పుడు ఏమవుతున్నారు అనిపిస్తున్నారు. కొంతమందికి దొరకట్లేదు అమ్మాయిలు.
దొరకలేదు.
అవును.
ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళే చేసుకున్న పని అదే. స్త్రీ స్త్రీ ఉంటేనే కీర్తి శ్రీ వాక్చనారీణాం స్మృతిర్మేధా ధృతిక్షమ అని పదో అధ్యాయంలో ఉంది. దాని వివరణలో చెప్పినాం. ఇవన్నీ రాత్రి కూడా జరిగే క్లాసులో చెప్పినాం. సృష్టి నిలబడాలంటే స్త్రీ ఉండాలి. స్త్రీ ప్రధానం, క్షేత్ర ప్రధానం. దేవతలు రాక్షసులు తండ్రి ఒకడే. తండ్రి ఒకడైనా కూడా, బీజం ఒకటైనా కూడా వాళ్ళు దేవతలైనారు, వీళ్ళు రాక్షసులైనారు. ఎందుకు?
గుణం.
తల్లి
తల్లి క్షేత్రం
క్షేత్ర ప్రధానం. కాబట్టి తల్లి బాగుంటే, స్త్రీ బాగుంటే సర్వం బాగుంటుంది, సర్వం బాగుంటుంది. అందుకనే అందుకనే స్త్రీకి అంత ప్రాధాన్యం ఇవ్వాలి. అందుకని స్త్రీకి విద్యాభ్యాసం బాగా చేయాలి. స్త్రీ మంచి జ్ఞానవంతురాలైతే ఆ ఆ వంశమంతా
ఉద్ధరించబడుతుంది.
ఉద్ధరింపబడిపోతుంది. స్త్రీకి అంత ప్రాధాన్యం ఉంది. ఏదో ఒక సామెత ఉంది, కోడలు నలుపైతే
బిడ్డలు కూడా నల్లగా పుడతారు.
కులమంతా.
ఆ కులమంతా నలుపే. ఎందుకు? ఆమె నల్లగా ఉంటే వీళ్ళంతా పుట్టే బిడ్డలందరూ నల్లగా ఉంటారని ఊరికే సామెత అదంతే.
అలాగా.
ఆమె నల్లగా ఉన్నంత మాత్రం వీళ్ళంతా నల్లగా పుట్టాల్సిన అవసరం లేదు. అంటే అర్థం ఏంటంటే స్త్రీ జ్ఞానవంతురాలైతే వాళ్ళందరూ కూడా అదే సాంప్రదాయం వస్తుంది.
జ్ఞానం
కాబట్టి స్త్రీకి ప్రాధాన్యం. సరే, ఇప్పుడు ఇక్కడ విషయము దుఃఖం. పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేసుకోవాలి అనేటప్పుడు తహతహలాడుతూ ఉంటాడు పెళ్లి కోసం. అంటే దానికోసం అర్రులు చాచుట, దానివలన సుఖము కలుగుతుందని ప్రయత్నం చేస్తాడు. అవును, చేయాల్సిందే. ఎందుకంటే సృష్టి కార్యక్రమం జరగాలి, సృష్టి కొనసాగింపబడాలి. అందుకని శాస్త్రం ఉపనిషత్తు కూడా ఏం చెప్పింది, మనం వీళ్ళిద్దరున్నారు, ఎవరు? భార్య భర్త ఇద్దరున్నారు. భార్య భర్త ఇద్దరున్నారు కాబట్టి వాళ్ళిద్దరు ఎప్పుడూ ఉంటారా? ఎప్పుడు ఉండరు, వాళ్ళు పోతారుగా, వాళ్ళ ఆయుష్కాలం తీరిపోతే పోతారు. అందువల్ల ఏం చేయాలి, వాళ్ళిద్దరి బదులు ఇద్దరిని పెట్టాలి. వాళ్ళిద్దరి బదులు ఇద్దరిని పెట్టాలి. పితృరుణము విన్నారా ఎప్పుడన్నా? దేవరుణము, పితృరుణము,
పితృ
ఋషి
ఋషి రుణము, ఇవి ఉన్నాయి మూడు రుణములు. పితృ రుణమును ఎట్లా తీర్చడం అంటే, వీళ్ళ ఇతను పుట్టేదానికి ఇద్దరు తల్లిదండ్రులు కారణం కాబట్టి, ఆ తల్లిదండ్రుల నుంచి వీడు పుట్టాడు కాబట్టి, ఇప్పుడు వీడు వీడి భార్య ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళిద్దరి కొరకు ఇద్దరిని మళ్ళీ సంతానమును కనుట, ఆ ఇద్దరి సంతానమును కనే దాని వలన పితృ రుణమును తీర్చిన వాడవుతాడు. దేవరుణమును తీర్చుట దేవతలకు సంబంధించి, ఋషి రుణమును, ఋషి మనకు మనం పుట్టక ముందే మనం ఎలా ఉండాలా, జీవించాలా, ఏ విధంగా మార్గదర్శనం అనేటువంటిది ఋషి ఆల్రెడీ మనకు చెప్పి ఉన్నాడు కాబట్టి ఋషికి మనం రుణపడి ఉన్నాము. ఋషి చెప్పినటువంటి దాన్ని అధ్యయనం చేసి ఆ ప్రకారంగా మనం నడిస్తే ఋషి రుణమును తీర్చిన వాళ్ళం అవుతాము. పుట్టుకతో ఈ మూడు రుణాలు ఉన్నాయి, దేవరుణము, పితృరుణము, ఋషి రుణము. ఎవడైనా సరే మూడు రుణాలు తీర్చుకోవాల్సిందే. కాబట్టి ఈ సంతానం కలుగుట, దానివల్ల ఆనందం. కొడుకో కూతురో ఉంటే ఆ కొడుకును కూతుర్ని చూసుకుంటూ మురిసిపోతాడా మురిసిపోడా? ఆనందం అనిపిస్తుంది. తర్వాత వాళ్ళు బాగా చదువుతూ ఉంటే ఇంకా బాగా ఆనందం.
వాళ్ళు బాగా పెరుగుతూ ఉంటే ఇంకా బాగా ఆనందం. మంచి రూపవంతులైతే ఇంకా మంచి ఆనందం. విద్యలో బాగా రాణిస్తూ ఉంటే ఇంకా ఆనందం. విద్య రాణించిన తర్వాత వాళ్ళకి ఏదో మంచి ఉద్యోగం వస్తే ఇంకా ఆనందం. ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళకు వివాహం అయితే ఆనందం, వాళ్ళకు పిల్లలు కలిగితే ఇంకా ఆనందం. ఆ పిల్లలు వచ్చి మన మన పైన ఎక్కి ఆడుతూ ఉంటే ఇంకా ఆనందం కదా. ఇవన్నీ అనుకున్నట్లుగా జరిగితే, ఇవన్నీ అనుకున్నట్లుగా సక్రమంగా జరిగితే ఆనందం.
ఆనందం.
జరుగుతాయా? జరుగుతాయా స్వామి? జరగచ్చు కదా. ఓకే, జరగచ్చు, జరగచ్చు, జరగకపోవచ్చు.
జరగదు.
జరుగుతాయనంటే జరుగుతాయని మనం అనుకుంటాం, జరుగుతాయని అనుకుంటాం. దానికి కూడా పుణ్య సంస్కారం ఉంటే, పుణ్య సంస్కారం బాగా ఉంటే అవి సక్రమంగా జరుగుతాయి. ఏమండి, మనం ఉండేదానికి ఇల్లు బాగుండి, భార్య తనకు అనుకూలవతి అయినటువంటి భార్యగా ఉండి, భార్యకు సక్రమైన మార్గంలో చూపిస్తూ, భార్య కూడా భర్తకు బాగా సహకరిస్తూ, సత్సంతానాన్ని కలిగి ఆ ఆ సంసారానికి సంబంధించి మంచి ఆలోచనలు చేస్తూ, ఆ స్త్రీ కూడా సహకరిస్తూ. ఎందుకంటే మరుదులు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, అత్తామామలు ఉంటారు. వీళ్ళందరినీ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఆ ఆ కోడలిది, ఆ భార్యది. చూడండి, అందరినీ చూసుకోవాల్సి ఉంటుంది. అందుకనే స్త్రీని మహాలక్ష్మి అని అన్నారు. స్త్రీని మహాలక్ష్మి అన్నారు. ఎందుకంటే పురుషుడు ఉన్నాడు అనుకోండి, వాడు మాట్లాడే మాటలు స్త్రీ మాట్లాడే మాటలు చాలా తేడా ఉంటాయి. ఆ స్త్రీ ఉంటే చాలా గలిమిలిమని ఉంటుంది. వాడు మాట్లాడే, స్త్రీ మాట్లాడేది, స్త్రీ చొరవ తీసుకోవడం, స్త్రీ కలవడం అనేటువంటిది చాలా ఫ్రీక్వెంట్గా ఉంటుంది. పురుషుడు అంత ఫ్రీక్వెంట్గా ఉండలేడు. ఎందుకంటే వాడు వాడి జన్మే అట్లా, వాడి జన్మే, వాడికి అహంకారం పుట్టుకతోనే ఉంటుంది కొద్దిగా. కాబట్టి స్త్రీ ఇవన్నీ నిలబెట్టేదానికి స్త్రీ ఉంటుంది అక్కడ. ఇప్పుడు ఇవన్నీ ఆమె ఒక పుట్టుంటుంది, అక్కడ ఒక వాతావరణం ఉంటుంది, ఆ వాతావరణంలో ఆమె పెరిగి ఉంటుంది. ఇక్కడికి వచ్చే లోపల ఇక్కడ వాతావరణం వేరే ఉంటుంది. చూడండి, ఈ వాతావరణం వేరే, ఆ వాతావరణం వేరే. ఆవిడేదో అనుకుంటుంది, ఆవిడ కూడా ఉండడానికి సహకరించాలని అనుకుంటుంది, కానీ ఇక్కడ వచ్చే పరిస్థితులు వేరైపోతాయి. ఈ పరిస్థితులు వేరు, ఆ పరిస్థితులు వేరు. అప్పుడు ఆవిడ ఇమిడి ఇక్కడ ఇమిడేటట్లుగా ఇక్కడ ఉండే వాళ్ళు చేసుకోవాలా. ఎక్కడుండే వాళ్ళు?
ఇక్కడ ఉండేవాడు
ఇక్కడ ఉండేటువంటి అత్త కానీ మామ కానీ భర్త కానీ ఏం చేయాలి?
ఆమెతో కోఆపరేట్ చేసుకుని కోఆపరేట్ మార్చుకోవాలి.
ఆమెను ఇక్కడ మనకు సరిపోయేటట్లుగా కొద్దిగా మలుచుకోవాలి. మొదట్లో కొద్దిగా కొద్దిగా కష్టాలు ఉంటాయి. మీరు చూడండి, ఏ పనైనా మొదలు పెట్టండి, మొదట్లో కష్టాలు ఉంటాయి, మొదట్లో కష్టాలు ఉంటాయి.
కష్టాన్ని
కానీ దాన్ని ఏం చేయాలి? క్రమంగా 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 దాన్ని చూసుకొని చూచుకొని దాని నుంచి మార్పు తెచ్చుకుంటూ రావాలి.
తగ్గించుకుంటారు.
అయితే కష్టాలు పూర్తిగా పోతాయని చెప్పను నేను, అవి ఉండనే ఉంటాయి. కానీ దాన్ని ఏం చేయాలి? కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పు చేసుకుంటూ రావడమే మనం చేయాల్సిన పని, అంతే. అదేవిధంగానే ఇక్కడ కూడా వాళ్ళని కూడా మన వైపు అడ్జస్ట్ అయ్యేటట్లుగా వాళ్ళని చేసుకుంటే వాళ్ళు కూడా క్రమంగా అడ్జస్ట్ అవుతారు. ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు చూడండి, ప్రపంచంలో నువ్వు ఆనందంగా పొందగలవా, నీ ఇంటిలో నువ్వు ఉంటే సక్రమంగా ఆనందాన్ని పొందగలవా అనేటువంటిది చూస్తే, ప్రపంచంలో ఉండేటప్పుడు నువ్వు బయట వెళ్ళిపోయినావు అనుకోండి, ఫ్రెండ్స్తో వాళ్ళతో వీళ్ళతో కొంచెంసేపు ఉంటావు, బాగానే ఉంటావు, ఆనందంగా ఉంటావు. కానీ అది ఆనందం అనేటువంటిది ఎంతసేపు ఉంటుంది?
కొంచెం
కొంతసేపు ఉంటుంది. ఇంటిలో నీకు కన్నా అన్నీ సక్రమంగా ఉండి ఇంటిలో ఆనందం ఉందని అనుకోండి, అనుకూలవతి అయినటువంటి భార్య ఉండి, పిల్లలు సక్రమైన వాళ్ళుగా పుట్టి, ఏమంటే అన్నదమ్ములు బాగా సహకరిస్తూ, తల్లిదండ్రులు కూడా కొద్దిగా సపోర్ట్ ఉంటూ ఇట్లా ఉండింది అనుకోండి, ఆ ఇల్లే స్వర్గం అని చెప్పడం జరిగింది భాగవతమునందు.
స్వర్గం
అది స్వర్గం. ఎందుకంటే అందరూ సహకరిస్తున్నారు, అందరూ మంచి మార్గంలో పోతున్నారు, ఒకరి మనస్సును ఇంకొకరు అర్థం చేసుకుంటున్నారు, కల్మషములు లేకుండా ఉన్నవి. అర్థమవుతుందా? ఇలా కల్మషములు లేకుండా ఎక్కడ ఉంటుందో అదేమవుతుంది? అదే స్వర్గం, నిజమైన స్వర్గం అది. ఇల్లే స్వర్గం అవుతుంది.
స్వర్గం.
అక్కడ ఉండి నువ్వు అక్కడి నుంచి ఆ తత్వాన్ని విచారణ చేసుకునేదానికి నీకు వీలవుతుంది.
ఇట్లా ఉన్నప్పుడు వాడు తత్వాన్ని విచారణ చేస్తాడా అనేది మళ్ళా ఒక ప్రశ్న వస్తుంది.
అవును, మర్చిపోతాడు.
దేనికైనా పుణ్య సంస్కారం, దేనికైనా కారణం పుణ్య సంస్కారం.
పుణ్య సంస్కారం,
మంచి భార్య దొరకాలంటే పుణ్యం ఉండాలి, మంచి భర్త దొరకాలంటే పుణ్యం ఉండాలి, మంచి సంప్రదాయం కలిగిన వాళ్ళు దొరకాలంటే పుణ్యం ఉండాలి, మంచి సంతానం కలగాలంటే పుణ్యం ఉండాలి, తర్వాత అందరూ కలిసిమెలిసి ఉండాలంటే పుణ్యం ఉండాలి.
పుణ్యం
ఈ పుణ్యం రావాలని అంటే
పుణ్య సంస్కారాలు ఉండాలి.
పుణ్యము చేసింది.
భగవంతునికి సంబంధించినటువంటి తత్వాన్ని తెలుసుకుంటే అప్పుడు వీడి యొక్క మనస్సు ఏమవుతుందంటే భగవంతుణ్ణి ఆరాధిస్తుంది. అదేవిధంగా భగవంతుణ్ణి ఆరాధించడమే కాకుండా భగవద్భావనతో సత్వగుణముతో ఉండి లోకంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా ఇదంతా కూడా మనమేమన్నాం, ఈ నామరూపాలన్నింటి యందు నిన్నే దర్శింతుముగాక, ఈ నామరూపాలన్నింటి యందు నిన్నే సేవింతుముగాక. ఎక్కడున్నాడు ఈశ్వరుడు ఇప్పుడు? ఈ నామరూపాలుగా ఉండేటువంటివన్నీ ఈశ్వరుని యొక్క స్వరూపాలే అనేటువంటి భావన కలగడం సత్వగుణం. ఆ భావన కలగడం సత్వగుణం. అలా సత్వగుణము కలిగితే ఇప్పుడు అక్కడ చూ కనిపించేటువంటి రూపాలు నామాలు ఇవన్నీ ఉన్నాయే, వీటన్నింటిని ఏ భావంతో చూస్తాడు? ఈశ్వర భావనతో చూస్తాడు. ఈశ్వర భావనతో చూస్తే వీడి మనస్సు స్మూత్నెస్ వస్తుంది, అంటే సాత్విక భావాన్ని పొందుతాడు. సాత్విక భావాన్ని పొందితే వాళ్ళతో వ్యవహారం చేసేది ఈశ్వరునితో వ్యవహారం చేసినట్లుగా చేస్తాడు. చూడండి ఎట్లా ఉందో. అలా వ్యవహారం చేసిన కారణము చేత వాళ్ళు ఇతన్ని ఏమన్నా అనుకోవచ్చు కాక, ఇంతకుముందే చెప్పాను కదా నేను సరస్వరూపానంద స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు, అదేమన్నా సామాన్యమా? ఇతరులతో నువ్వు అడ్జస్ట్మెంట్ కావడం అనేటువంటిది ఏమన్నా సామాన్యమా అని అన్నారు చూడండి. ఇవన్నింటినీ ఇప్పుడు ఏమంటే వాళ్ళతో సక్రమంగా పంచుకుని ఈశ్వర భావనతో చూస్తూ, తను గృహస్థుడిగా ఉన్నాడు, గృహస్థుడిగా ఉన్నప్పుడు నేను ఎలా చేశాను, తర్వాత పిల్లలు వాళ్ళు పెద్ద అయినారు, ఏమైనాది, ఇప్పుడు నేను వానప్రస్థుడు అంటే మైత్రేయి బ్రాహ్మణంలో అక్కడ ఒక విషయం వస్తుంది. ఏంటంటే ఇప్పుడు దానికంటే ముందు ఇంకా కొన్ని విషయాలు వస్తాయి. ఇప్పుడు వీడు పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు? జాయామై స్యాత్ అంటే నాకు భార్య కావలయును. భార్య ఎందుకు కావాలి? యజ్ఞం చేయడానికి భార్య కావాలి. యజ్ఞం ఎందుకు చేయాలి? లోకంలో భోగములను అనుభవించడం కోసం దేవతానుగ్రహం కావాలి. దేవతానుగ్రహంతో అష్టైశ్వర్యాలు కావాలి. ఇవంతా కావాలంటే యజ్ఞం చేస్తే వస్తుంది. ఆ యజ్ఞం చేయాలంటే భార్య ఉంటే చేయడానికి వీలవుతుంది. అందువలన భార్యను తెచ్చుకుంటాడు. తద్వారా యజ్ఞయాగాది కార్యక్రమాలను చేసి తద్వారా అష్టైశ్వర్యాలను పొంది లోకంలో బాగా ముందుకు వెళ్ళి అనుభవిస్తుంటాడు. తద్వారా సంతానం, ఇవన్నీ జరుగుతూ ఉంది. బాగానే ఉంది, ఇది జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ సక్రమముగా జరగాలనంటే వీడికి ఈశ్వర భావన పెరిగితే కదా అదంతా పెరుగుతుంది. మధ్యలో ఏమైపోతుంది? అహంకారం ఒకటి వచ్చి చేరుతూ వస్తుంది. మధ్యలో అహంకారం ఒకటి వచ్చి చేరుతూ వస్తుంది. ఈ అహంకారం చేరే దానివల్ల ఏమవుతుందంటే ఎదుటి వాడిని కూడా నమ్మని పరిస్థితి చేస్తుంది. అయ్యా ఎదురుగా ఉన్నది ఈశ్వరుడని మనకి ఇక్కడ చెప్తూ ఉంటే ఇక్కడనే మళ్ళీ ఏమైంది? అహంకారం వచ్చి చేరి అహంకారం ఏం చేస్తుంది? ఎదుటివాడిని ఈశ్వరుడు ఎందుకు చూస్తావు, వాడేమైనా నీకు మేలు చేస్తున్నాడా, వాడు నిన్నేమంటున్నాడు చూడు అని ఇట్లా దాన్ని వ్యతిరేక భావనతో చూపిస్తుంది. ఇలా వ్యతిరేక భావనతో చూపించేదానికి కారణం అహంకారం పెరుగుట. అహంకారం ఎక్కడుంది? ఈ దేహాది సంఘాతమే అహంకారం. ఈ దేహాది సంఘాతము నేను అనుకునుట అంటే దేహ దేహాభిమానం ఏమవుతుంది వాడికి?
అహంకారం
పెరుగుతూ ఉంది. దేహాభిమానం పెరుగుతుంది కానీ ఆత్మ స్వరూపం యొక్క తత్వం తెలియట్లేదు.
తెలియదు.
అందుకే సత్వగుణం ఉంటే సత్వగుణం ఉంటే ఏం చేస్తాడంటే, సత్వగుణం ఉన్నప్పుడు స్మూత్నెస్ వచ్చి ఈశ్వర భావంతో చూస్తూ ఆటోమేటిక్గా అది సత్వాత్ సంజాయతే జ్ఞానం. సత్వాత్ సంజాయతే జ్ఞానం ఉందా?
సంజాయితీ.
శ్లోకం ఉందా? అంటే సత్వగుణములోకి వీడు పోయినాడంటే సత్వగుణం ఏం చేస్తుంది? జ్ఞానమును సంజాయతే.
కన్ఫర్మ్ చేస్తుంది.
జాయతే అంటే పుట్టుట, జాయతే అంటే పుట్టుట, సంజాయతే అంటే నీకు జ్ఞానము కలిగే మార్గాన్ని చూపించి జ్ఞానం కలిగే ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ విచారణ చేపించి నీకు జ్ఞానము కలిగేటట్లు చేస్తాడు. ఏది? సత్వగుణం. చూడండి, ఆ సత్వగుణం అనేటువంటిది ఎప్పుడైతే వీడికి దృఢమవుతూ వస్తుందో ఆ సత్వగుణం చేత వీడికి భావాలన్నీ పెరుగుతాయి.
అప్పుడు ఈశ్వర భావన పెరుగుతుంది. ఈశ్వర భావన పెరిగితే ఈశ్వర భావన నుంచి తత్వం, తత్వం నుంచి జ్ఞానం, జ్ఞానం నుంచి మోక్షం అయిపోతుంది. ఈ మార్గంలో పోకుండా, ఈ మార్గంలో పోకుండా ఈ దేహాది సంఘాత భావన, ఇక్కడ మధ్యలో అహంకారం వస్తుంది.
పోకుండా
ఇది ఈ వస్తువు ఉండి దీనిని పన ఒకవేళ పట్టుకున్నాడు అనుకో, దేన్ని, ఈ అహంకారాన్ని పట్టుకున్నాడు అనుకో, చూసేదానికి మొదట్లో ఏమో బాగానే పెరుగుతుంది, బాగానే పెరుగుతుంది. రావణాసురుడు రావణాసురుడు ఎంత విద్యావంతుడు, ఎంత జ్ఞానవంతుడు, దేవతలను మెప్పించినాడా లేదా, పరమేశ్వరుని మెప్పించినాడా లేదా, పరమేశ్వరుని తన భుజ తన తన నెత్తి మీద కూడా ఎత్తుకొని కూడా తాండవమాడినాడని చెప్తూ ఉంటారు, వింటాం మనం. అంటే పరమేశ్వరుని అంత మెప్పించినాడు. ఏమంటే అంత మెప్పించిన వాడు, అంత పండితుడు లోకంలో ఆయన పేరుని ఎవరైనా ఏమంటే ఏమంటే రావణ అని ఎవరైనా పేరు పెట్టుకుంటారా?
పెట్టుకోండి.
అదే రామ,
రమణ పెట్టుకుంటారు, రావణ పెట్టుకోరు.
రావణ ఎందుకు పెట్టుకోరు?
వాడు మంచి ఉద్దేశం కలవాడు కాదు, మంచి ఉద్దేశం కలవాడు కాదు.
చెడ్డవాడని, చెడ్డవాడని కదా.
దుష్టుడు, దుర్మార్గుడు.
కదా, రావణ అనే పేరు కూడా నాకు వద్దు అని అంటున్నారు. ఏమండి, రావణాసురుని ఎంత పండితుడు వేరేవాడు ఇంకెవడన్నా ఉన్నాడా? ఎంత గొప్ప పండితుడండి.
గొప్ప భక్తుడు, ఈశ్వర భక్తుడు, గొప్ప భక్తుడు
కానీ అహంకారం వల్ల
కేవలం కేవలం అహంకారంతో కేవలం అహంకారంతో అదంతా పోయిందా లేదా?
అని పోయింది.
ఇప్పుడు చూడండి, ఇప్పటికైనా అతను రావణ పేరు పెట్టుకునే దానికి కూడా ఇష్టపడట్లేదు. ఎందుకు? ఆయన పండితుడు, సకల శాస్త్రాలు చదివినాడు, వేదాలన్నీ చదువుకున్నాడు, దేవతలను ఈశ్వరుని మెప్పించినాడు, మిగతా వాళ్ళందరినీ కూడా తన అధీనంలో పెట్టుకున్నాడు, సకల బ్రహ్మాండాన్నంతటిని కూడా తన వశపరుచుకున్నాడు. అంత గొప్పవాడై కూడా ఏమైనా అతని పేరుని పెట్టుకోవడానికి కూడా ఇష్టపడకుండా ఉంది ఇప్పుడు అతని గురించి. అదే రామ,
అందరూ ఇష్టపడతారు.
ఎవడైనా చూడండి, ఎవడైనా సరే రామ. నేను కూడా స్వామీజీని అడిగాను, స్వామీజీ రామ, నేను ఫస్ట్లో కూడా చెప్పినాను, మీ అందరితో కూడా చెప్పినాను, రామ
వచ్చేట్టుగా పేరు ఉండాలి.
వచ్చేటట్లుగా పెట్టుకోవాల పేరు అని. సరే స్వామీజీకి చెప్పాను, బాగానే ఉంది, కానీ రామ పక్కలో పెట్టేటువంటివి అది నాకు ఎందుకో మనసు అంగీకరించలేదు. సరే, ఇప్పుడు రామ అంటే అంత ఇది అంటే సన్యాస దీక్ష తీసుకునే వాళ్ళకు కూడా రామ అనేటువంటిది నాకు కావాలా?
ఇప్పుడు దినము మీరు చెప్తారు రామాయణ, సీతారామ చెప్తారు. దయ
జై సీతారాం లాస్ట్లో వస్తుంది ఖచ్చితంగా. సీతారామాన్ని మనం పట్టుకుంటూనే ఉన్నాం కాబట్టి ఆ రామతత్వం అంత గొప్పది. ఎందుకు? సత్వగుణాన్ని పట్టుకున్నాడు. తను ఏం చెప్తాడో అది చేస్తాడు, అవునా కదా? తను చెప్పిన మాటను
దాటడు.
దాటలేదు. ఆ చెప్పే మాటకు ముందు బాగా ఆలోచించి చెప్తాడు, ఆలోచించి చెప్తాడు. చెప్పాడా తప్పడు, అవునా? చెప్పినాడా తప్పడు. ఇప్పుడు దశరథ మహారాజు ఈ ఈ కైకేయి మాత కోరగా పద్నాలుగేండ్ల వనవాసం గురించి కోరగా అయోధ్య దశరథ మహారాజు ఏమి ఇబ్బంది పడలా. రాముడు ఈ మాటను చెప్తే వద్దని అనడు, వద్దని అనకుండా సరే నాయన అని చెప్పి వెళ్ళిపోతాడు. సరే నాయన అని వెళ్ళిపోతాడే, నాకు దూరం అయిపోతాడే అని బాధపడుతున్నాడే కానీ రాముడు అప్పుడు అనుకుంటాడనమాట, ఏమని? మొట్టమొదటిసారి తండ్రి మాటను రాముడు ఉల్లంఘిస్తే బాగుండు. ఎందుకు? నా దగ్గరే ఉంటాడు, అందుకోసం తండ్రి మాటను ఉల్లంఘిస్తే బాగుండు అని అనుకుంటాడు మనసులో.
ఈయన మారల్లే కానీ రాముడు మారక
రాముడు మారతాడా? రాముడు మారతాడా? తండ్రి మాటను జవదాటడు. చూడండి ఎంత అది రా అది దశరథునికి తెలిసి దానికి కుప్పకూలిపోతున్నాడు. ఈమెకు వరాలు ఇచ్చేదానికి అడ్డంకి లేదు, రాముడి గురించి ఇబ్బంది లేదు. కానీ రాముడు మాటను నేను నోట్ల నుండి చెప్పితే దాన్ని ఆయన జవదాటడు, జవదాటడు, నాకు దూరం అయిపోతాడే, అది ఇప్పుడు బాధిస్తుంది చూడండి.
జవదారు.
ఇప్పుడు అంటే రాముని యొక్క గొప్పతనం ఎట్లా ఉంటుంది అది చూడండి. పోనీ రామచంద్రుల వారు అప్పటికి ఆల్రెడీ అన్నీ రెడీ అవుతున్నారు, అన్నీ రెడీ అవుతుంటే కూడా ఇంకప్పుడు పిలిచి నాయన నీకు అభిషేకం లేదు, వనవాసం పోవాలనంటే ఏమైనా కించిత్తైనా ముఖము చిట్టించుటనైనా చేశాడా?
లేదు.
లేదు.